తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంబరంలా జరుగుతుందని ఏలూరు నగర మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. 2024-26 సంవత్సరాలకు సంబంధించి సభ్యత్వం బుధవారం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, వారి కుటుంబ సభ్యులతో కలిపి అందరూ కూడా సభ్యత్వ నమోదు చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ అని, పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్క కార్యకర్త కుటుంబానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు భరోసా కల్పించారని అన్నారు. ఏలూరు నగరంలో నాయకులు, కార్యకర్తలు ఎంతో ఆనందోత్సాహాల మధ్య సభ్యత్వం నమోదు చేసుకుంటున్నారని, తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ, కార్యకర్తలే పార్టీకి వెన్నెముక, కార్యకర్తలను కాపాడుకోవడమే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. అటువంటి పార్టీ కార్యకర్తలు ఆరోగ్యం, వారి కుటుంబ అభివృద్ధి చెందడానికి తెలుగుదేశం పార్టీ ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తోంది. ఈసారి 100 రూపాయలతో పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకు 5 లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించారని స్పష్టం చేశారు. ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య పిలుపుతో ఏలూరు నగరంలో అన్ని డివిజన్లలో ఎంతో ఉత్సాహంగా నాయకులు, కార్యకర్తలు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేస్తున్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిన్నూరు కనక నరసింహారావు, సబ్బన శ్రీనివాసరావు, పాము శామ్యూల్, నున్నా కిషోర్, వంకదారు ప్రవీణ్, దేవరకొండ శ్రీనివాసరావు, వత్సల సన్ని, జనపరెడ్డి కృష్ణ, బొద్దాని శ్రీనివాసరావు, కలవకొల్లు సాంబశివరావు, అన్నపనేని రవి తదితరులు పాల్గొన్నారు.
అన్న పర్లేదు, కనబడదు, అలా పెట్టు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. మరి 2024-26 సంవత్సరానికి సంబంధించి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం మన ఏలూరు నగరంలో మరి ఈరోజు గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా ఈ సభ్యత్వ నమోదు తీసుకోవడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ఒక భరోసా కల్పిస్తూ మరి వారికి అండగా ఉంటున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఎప్పుడు కూడా పేదల పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి కార్యకర్తలందరూ కూడా ఒక వెన్నుముక్కగా ఈ యొక్క పార్టీకి అండదండలుగా ఉంటూ ఉన్నారు. వారి ఆరోగ్యం బాగుండాలి, వారి కుటుంబం అందరూ కూడా అభివృద్ధి చెందాలని అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి 100 రూపాయలు సభ్యత్వ నమోదు ద్వారా మరి కట్టి జాయిన్ అయితే వారికి ప్రమాద బీమా కూడా 5 లక్షల రూపాయల వరకు కూడా వర్తింపజేయడం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా పెద్ద పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. మన ఏలూరు నియోజకవర్గంలో మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారి మరి పిలుపు మేరకు ఏలూరు నగరంలో ప్రతి డివిజన్లో కూడా కార్యకర్తలు, నాయకులు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగానే మరి దాదాపుగా 30,000 దగ్గరగా మరి అందరూ ఈ యొక్క సభ్యత్వ నమోదు చేసుకోవడం చాలా సంతోషం. మరి అందరూ కూడా ఎందుకంటే ఏదైతే తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చిందో మరి సూపర్ 6 పథకాలు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఏలూరు శాసనసభ్యులు ప్రతిరోజు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏలూరు నగరాన్ని ఒక ప్రణాళికతో అభివృద్ధి చేస్తూ మరి నిత్యం అందుబాటులో ఉండేటువంటి నాయకులు, క్రమశిక్షణ కలిగినటువంటి తెలుగుదేశం పార్టీలో మరి ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం జాయిన్ అయ్యి అందరూ కూడా మరి ఈ యొక్క పార్టీకి అండదండలుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒకరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒకరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.